కరీంనగర్ జిల్లా జమ్మికొండ పట్టణంలో మున్నూరు కాపు కొల బంధువులు మాట్లాడుతూ ఐదు వేల కోట్లతో మున్నూరు కాపు ఆర్థిక కార్పొరేషన్ ప్రకటించాలని మున్నూరు కాపు సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి పొనగంటి మల్లయ్య అన్నారు మంగళవారం స్థానిక మండల కేంద్రంలో మున్నూరు కాపు యువగర్జన పోస్టర్ను మున్నూరు కాపు జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర కార్యదర్శి ఏ భూషి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో యూత్ నాయకులు కొత్తూరి రాజేందర్ బరిగల అనుదీప్ కౌన్సిలర్లు పొన్నగంటి రామ్మూర్తి పొనగంటి సారంగం మేడుపల్లి రవీందర్ సీనియర్ రిపోర్టర్లు కొలగాని రజేందర్ పంతాడి రవీందర్ నాయకులు ఆకుల నారాయణ పొనగంటి సతీష్ పొనగంటి శ్రీధర్ ప్రభాకర్ వెంకన్న కొమరయ్య తదితరులు పాల్గొన్నారు ఉగాదిలో తలపెట్టిన పని కూడా ఏది వెనకపోదు ఉగాది పేరులో ఉంది ఉదయ ఉదయించే కిరణం అని ముందురు కాపులు సామాజికంగా ఆర్థికంగా ఎంకబడ్డప్పటికీ కూడా రాజకీయంగా ఎదగడంలో చాలా వైఫల్యం నిందుతున్నాం వా రాజకీయంగా ఎదగాలంటే ముందురు కాపు కుల సోదరులు మన ఐక్యత అవసరం మనకి మనం ఉగాది రోజు మన ఐక్యతను చాటే విధంగా ఈరోజు మనం సమావేశం నిర్వహించుకున్నాం కనుక మున్నూరు కాపు యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పటేల్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు కరీంనగర్లో భారీ బైక్ ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది కావున జమ్మిగుంట పట్టణ ప్రాంతం మండల ప్రాంతం నుంచి కూడా ముందురు కాపు సోదరులందరూ ఆ కార్యక్రమం పాల్గొని ముందురు కాకులు స్టార్ట్ ఏ విధంగా కృషి చేయాలని కోరుతున్నాను ఈ నెల పద్నాలుగు తారీఖు ఆదివారం నాడు జరుగుతున్నటువంటి పటేల్ యూత్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే పటేల్ యూత్ ఖర్చన అనే కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి యువకులు ముఖ్యంగా పెద్ద నాయకులు కుల బాంధవులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం మరి రాజకీయంగా ఆర్థికంగా వెనుకబడుతున్నటువంటి కొంతమంది కుల బాంధవులు అందరూ కూడా రేపు ఉన్నత స్థాయికి తీసుకురావడం కొరకాయి కులంలో అందరూ కూడా గొప్ప స్థాయికి పోయే విధంగా వాళ్ళ చదువులకు కానీ రేపు వాళ్ళ ఆర్థిక వ్యవస్థ బలపరచడానికి ఏమైతే కావాలని కోరుకుంటున్నామో దానికి మునుల్ పటేల్స్ యూత్ ఫోర్స్ అనేది చాలా గొప్పగా కార్యక్రమాలను తీసుకుపోవడానికి ప్రభుత్వాలపైన ప్రభుత్వం నుండి ఏం కావాలో తీసుకోవడం కొరకే ఈ యొక్క కార్యక్రమాలు కూడా చేస్తాం కాబట్టి చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా ఈ నెల జరిగే కార్యక్రమాన్ని వీ కన్వెన్షన్లో జరిగే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సింది మున్నూరు కాపు పటేల్లందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చెలో కరంగారు పటేల్ యూత్ గర్జన పద్నాలుగు నాలుగో నెల ఆదివారం పది గంటలకు బైకు ర్యాలీ కరీంనగర్లో కలదు ఈ వేదికకు మన పట్టేలందరూ యూత్ కానీ పెద్దలు కానీ అందరూ వచ్చి ఈ ఒక ఒకటో సంవత్సరం సందర్భంగా ఒక ఒకటో సంవత్సరం ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈ ప్రోగ్రామ్ను అందరూ చాలా చాలా పట అందరూ పట్టణలు వచ్చి మంచి సక్సెస్ చేయగలరని పటేల్ అందరినీ కోరుకుంటున్నాం నాలుగవ తారీఖు ఆదివారము కరీంనగర్ హెడ్ క్వార్టర్లో వీ కన్వెన్షన్లో మరి యూత్ పటేల్ ఫోర్సు ఏడాది గడిచిన సందర్భంగా మరి గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు బొమ్మ వెంకన్న గారి విగ్రహం నుండి మరి యూత్ కాపుబిడ్డలందరూ కాపు యువత యువకులందరూ కూడా మరి అక్కడికి వెళ్ళి ర్యాలీగా వి కన్వెన్షన్ వరకు వచ్చి మరి ఒక గొప్ప కార్యక్రమం పెద్ద ఎత్తున మరి ఈ యూత్ ఫోర్సు ఆధ్వర్యంలో మరి కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది మరి దాని ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మరి జిల్లాల వారిగా మండలాల వారిగా గ్రామాల వారిగా కూడా మరి పటేల్ యూత్ సభ్యులు వారు ఈ యొక్క సంఘ ఐక్యత కొరకు మేము కూడా పనిచేయాలని ఉద్దేశంతో వారు వారి ఉద్యోగాలు చేస్తూ కూడా కొంత సమయాన్ని కేటాయిస్తూ మరి ఈ యొక్క కమిటీలను ఏర్పాటు చేస్తారు రాబోయే రోజులలో బాధ్యులుగా నియ నియమించబడుతుంది మండలాలు గ్రామాల వారిగా దానికి మరి మున్నురు కాబు సోదరుడు పెద్దలు నాయకులు పార్టీలకు అతీతంగా మరి అందరు కూడా వారికి సహకరించి టోటల్ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కమిటీలను ఏర్పాటు చేసుకున్నట్టయితే మన మున్నూరు కాపు యువకుల ఐక్యత మరి మన కులం ఐక్యత మనం కులం కొరకు సాధించుకునే కార్పొరేషన్ కావచ్చు ఫైనాన్స్ కార్పొరేషన్ కావచ్చు మరి గెజడ్ హోదా కలిగిన వ్యవస్థ కావచ్చు మరి అవన్నీ కూడా మరి ముందు ముందు సాధించుకుంటాం మనం బలంగా ఐక్యంతో ఉన్నప్పుడే ఇది రాజకీయాలకు అతీతంగా మరి మనస్ఫూర్తిగా అందరూ మరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది మనం బలంగా ఉన్నప్పుడే రేపు ఏ పార్టీ కూడా అయినా మంచిదే అది కాంగ్రెస్ కావచ్చు టీఆర్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు మళ్ళీ గుర్తించి మరి వీళ్ళు బలంగా ఉన్నారు తప్పకుండా వీళ్ళకి ప్రాతినిధ్యం ఇవ్వాలనే భావనతో మరి ఏ రాజకీయ పార్టీలైనా ముందుకొస్తే ముందుకొస్తే కనుక మన అందరం కూడా తప్పకుండా మన కులం కొరకు మన ఐక్యత కొరకు మన యూత్ కొరకు ఈ యొక్క కార్యక్రమం చేపట్టి విజయవంతం చేయాలి మరి పద్నాలుగు మరి ఆదివారం రోజున తప్పకుండా యువకులందరూ కూడా పెద్దలు కూడా అందరూ వి కన్వెన్షన్ తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మరి పెద్దలు కర్మారికెళ్ళి వచ్చిండ్రు నిజం నిర్మల్ నిర్మల్కి వెళ్ళి వచ్చిండ్రు నేను వారిని కూడా అభినందిస్తూ ఉన్నా తప్పకుండా మీకు మా మా కౌన్సిలర్లో ఉన్నాము ఇక్కడ లీడర్లో ఉన్నాము గ్రామ పెద్దలు ఉన్నారు గ్రామ యూత్ కూడా ఉన్నారు అందరం కలిసి కూడా మీకు పూర్తి సాయ సహకారాలు అందిస్తామని చెప్పి నేను మున్నూర్ కాఫ్ జై కాఫ్